లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఓట్ చోర్ గద్దె చోడ్ నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎన్‌ఎస్‌యుఐ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఇన్ఛార్జ్ రాజీవ్ గాంధీ, బాలేపల్లి మురళీధర్ పాల్గొన్నారు. దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి కాంగ్రెస్ పార్టీతో పాటు ఎన్‌ఎస్‌యుఐ విద్యార్థులతో పెద్ద ఎత్తున భారీగా ర్యాలీ నిర్వహించారు. బీహార్లో అధికారం దక్కించుకోవాలనే కుట్రలో భాగంగా బీజేపీ ఇసిని అడ్డుపెట్టుకుని ఓట్ల చోరీకి పాల్పడిరదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం ఇన్ఛార్జ్ మనీష్ తివారీ, పీసీసీ సభ్యుడు బోడ వెంకట్, కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు చామర్తి లీలావతి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎన్ఎస్ఏ, ఈయన ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మనోజ్ గారు, వీళ్ళిద్దరూ మాట్లాడుతారు.
N S U I, we are carrying out the vote chori campaign all over the nation in order to protect the democracy of our country. Today, the Election Commission of India, which is an autonomous body, is no more an autonomous body now. The Election Commission of India is acting, is behaving like a frontal wing of B J P. Recently, in Bangalore, in Mahadevapura Assembly, there were one lakh fake voters. More than one lakh voters, fake voters were added. Recently, leader of opposition, our leader, Shri Rahul Gandhi ji, exposed the vote theft with concrete evidence.
So on behalf of N S U I, we are carrying this campaign. It's a responsibility of every citizen, every citizen in the country to stand up against this vote chor. Recently in Bihar, the Election Commission of India removed sixty-five lakh voters without any transparency. So they are stealing the rights of the citizen in the country. So we demand Election Commission of India to conduct a free and fair elections. We demand our student community to join hands with us in the fight against this Election Commission and B J P to save the democracy of our country, to save the future of this country.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలను వెలికి తీసే దిశలో మా నాయకులు రాహుల్ గాంధీ గారు విశేషమైన కృషి చేసి ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ రూలింగ్ పార్టీకి తొత్తుగా మారిందని, ఎలక్షన్స్ లో అవకతవకలు జరిగినాయని ఆయన గంటా పదంగా సాక్ష్యాధారాలతో నిరూపించడం జరిగింది. కాబట్టి ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే ఈసీ పరిపూర్ణంగా కరెక్ట్ గా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశానుసారం దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాల అధ్యక్షులతో ఈ ఓట్ చోర్ కార్యక్రమము, ఓట్ చోర్ గద్దే చోర్, ఓట్ చోర్ గద్దే చోర్, ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు All India N S U I Students Union National General Secretary వారు రాజీవ్ గాంధీ తివారీ గారు వచ్చారు. అట్లాగే స్టేట్ ఇన్ఛార్జ్ మనీష్ జీ, అలాగే ఎన్ఎస్యు సంబంధించి స్టేట్ లీడర్సు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, ఎన్ఎస్యు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలారా, ఆఖరిగా ఒక నిమిషం, మీ ఓటు మీకే వేయాలి, మీ ఓటు మీరే వేయాలి, అన్యులు వేయకూడదు. కాబట్టి ఈ పోరాటంలో మీరు మా పార్టీకి సహకరించండి, స్వచ్ఛమైన పాలన తీసుకొద్దాం.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి.